మునిసిపల్ ఔట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు జీతాలు పెంపు. కేటగిరీ ఒకటి కింద పనిచేస్తున్న ఉద్యోగస్తులకు గతంలో ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయల నుంచి ప్రస్తుతం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలకు పెంపు. కేటగిరీ టూ కింద పనిచేస్తున్న ఉద్యోగస్తులకు గతంలో పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల నుంచి ప్రస్తుతం ఇరవై ఒక వేల ఐదు వందల రూపాయల పెంపు. కేటగిరీ మూడు కింద పనిచేస్తున్న ఉద్యోగస్తులకు గతంలో పదిహేను వేల రూపాయల నుంచి ప్రస్తుతం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలకు పెంపు. కానీ ఈ జీతాల పెంపు స్టేట్ గవర్నమెంట్ పైన భారం లేకుండా మున్సిపాలిటీల సొంత వనరులతో ఇవ్వమని చెప్పడం గమనార్హం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.